Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారండి డాక్టరేట్ అవార్డు గ్రహీత తెలంగాణ గంటా ఆనందం గారు. సో సార్తో ఈరోజు మనం ఎందుకున్నామంటే, చాలామంది పక్షవాతం వచ్చింది అంటే అసలు మళ్ళీ మనం నార్మల్ అవ్వలేమేమో అని చెప్పేసి అనుకుంటా ఉంటారు. బట్ సార్ వచ్చేసి నేను పక్షవాతం వచ్చిన వాళ్ళని ట్రీట్ చేస్తాను, క్యూర్ కూడా చేస్తాను, అలాంటి మెడిసిన్స్ ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో ఎలాంటి మెడిసిన్స్ ఉన్నాయి, ఏ టైంలో మనం వాళ్ళని తీసుకెళ్తే మళ్ళీ నార్మల్ అవుతారు పక్షవాతం వచ్చిన వాళ్ళు, ఈ విషయాలన్నీ సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, పక్షవాతం సార్, ఒక చెయ్యి పడిపోవడం, ఒక కాలు పడిపోవడం, మూతి వంకర అవ్వడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. సో వీళ్ళందరికీ ఎందుకు ఈ అలా అవుతూ ఉంటుంది పక్షవాతం వచ్చినప్పుడు?
ఓకే, పక్షవాతం రావడానికి కారణాలు ఉంటాయి.
Okay sir.
Okay, పక్షవాతం అనేది అధికంగా మనం ఆలోచన చేసినప్పుడు బీపీ రేజ్ అయ్యి బ్రెయిన్లో నరాలు చిట్ చిట్లిపోయి రక్తం గడ్డ కడుతుంది.
Okay sir.
మరి షుగర్ ఉన్నటువంటి వాళ్ళకు కూడా రక్తము చిక్కగా ఉండి నరాలు బ్రెయిన్లో తెగిపోవడం, చిట్లిపోవడం, రక్తం ఆ బ్రెయిన్లో ఇది అవ్వడం ద్వారా మనకు పక్షవాతం వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
కాబట్టి షుగర్ ఉన్నటువంటి వారికి, అధిక బీపీ ఉన్నటువంటి వారికి ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి వారికి మనము వచ్చినట్టు తర్వాత అది సడన్గా వస్తుంది, చెప్పి రాదు. కాకపోతే కొంచెము మన శరీరంలో వచ్చే ముందు కొన్ని లక్షణాలు కనబడతాయి.
ఓకే.
అక్కడక్కడ మన కండరాలు కదలడం, వైబ్రేషన్ లాగా ఇదవుతుంది.
Shivering అవుతూ ఉంటుంది.
అలాంటి పరిస్థితిని మనం గమనించాలి, నాకు ఎందుకు ఇట్లా అవుతుంది అని. మనం వెంటనే ముందు డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్లయితే పరిష్కారం దొరుకుతుంది, అది రాకుండానే కాపాడుకోవచ్చు. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత బ్రతకడానికి కొన్ని మెడిసిన్స్ ఇస్తారు, కానీ అప్పటికే ఒక భాగము చచ్చుబడిపోతుంది, ఇకేం చేయలేం.
చచ్చిపోవడం.
కాళ్ళు చేతులన్నీ విగ్గుకపోతాయి, నరాలన్నీ. అలాంటి పరిస్థితుల్లో మన దగ్గర ఉన్నటువంటి మెడిసిన్ ఇది.
Okay sir.
మరి నరాల రికవర్ ఆయిల్ ఇది.
ఓకే.
మరి ఈ నరాల రికవర్ ఆయిల్ కనుక మనము ఆ పచ్చవాతం వచ్చినటువంటి భాగాలకు అప్లై చేసి వేడి నీ నీటితో కాపడం పెట్టినట్లయితే తప్పక మళ్ళా తిరిగి ఆ చచ్చుబడినటువంటి భాగాలు సరవుతున్నట్టు మా ఆశ్రమానికి వచ్చినటువంటి వాళ్ళ దగ్గర వారికి ట్రీట్మెంట్ చేసి చూశాం.
Okay sir.
Number one result ఉంది. ఐదు నిమిషాలలో వారి ఇగ్గుకపోయినటువంటి చేతులు కాళ్ళు సరిచేయబడినట్లు మా దగ్గర వీడియోస్ ఉన్నాయి. మరొక వీడియోలో మీకు ఆ వీడియోస్ పంపించి చూపిస్తాను, చూడవచ్చు. మరి ఈ తైలం స్వచ్ఛమైన నువ్వులతో తయారు చేయబడింది.
Okay sir.
కాబట్టి ఇందులో ఇంకా కొన్ని కుంకుమ పువ్వు లాంటి, నిమ్మగడ్డి లాంటి ఇంగ్రీడియంట్స్ వేసి ఈ తైలం మేము తయారు చేశాం. కాబట్టి ఈ నూనెను వాడినప్పుడు పురుషాంగ సమస్యలు పురుషులకు కూడా పురుషాంగానికి మనం అప్లై చేసుకోవచ్చు, లేదా ఏదైనా ప్రమాదవశత్తు కిందపడి చచ్చుబడినటువంటి భాగాలకు అప్లై చేసుకోవచ్చు.
Okay sir. ఓకే
కాపడం పెట్టినట్లయితే ఆ చచ్చుబడిన భాగాలు తిరిగి మళ్ళీ యథాస్థితికి వస్తాయి.
సార్, నాకు చిన్న డౌట్ వచ్చింది ఇందులో. ఇప్పుడు చచ్చుబడిన నరాలు ఏవైతే ఉన్నాయో paralysis వచ్చినప్పుడు, ఇప్పుడు యాక్చువల్లీ ఇక్కడ బ్రెయిన్లో క్లాట్ అవుతే మనకు పక్షవాతం వస్తుంది. అంటే ఒక చెయ్యి పడిపోవడం కానీ, కాలు పడిపోవడం కానీ. బట్ మనకి ఎక్కడైతే ఈ చెయ్యి పని చేయట్లేదో అక్కడ మనం ఆయిల్ అప్లై చేస్తాం ఈ మెడిసిన్. బట్ ఇక్కడ బ్రెయిన్లో ఉన్న ఆ క్లాట్ ఎలా క్యూర్ అవుతుంది?
ఓకే, మనము కొద్దిగా వెల్లుల్లి రెండు రెబ్బలు తీసుకోవాలి, ఒక చిటికెడు పసుపు, ఒక గ్లాసుడు పాలు
Okay. ఓకే.
పాలల్లో వేసి మరిగించి తీసుకున్నట్లయితే మన బ్రెయిన్లో రక్తం గడ్డగట్టినటువంటి స్థితి నుంచి మెల్లమెల్లగా అది కరుగుతుంది మనం క్రమంగా తీసుకున్నట్లయితే.
ఓకే.
ఒకవేళ ఇంకా మనము దీన్ని కనుక చూసినట్లయితే ఇది అశ్వగంధతో తయారు చేయబడింది, పుత్రదాత చూర్ణం.
ఓకే.
మరి నరాల మీద చాలా బాగా పనిచేస్తుంది. దీంట్లో ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి.
Okay sir.
మరి ఈ పౌడర్ షుగర్ ఉన్న వారికి మాత్రం కాదు, ఇది షుగర్ లేకుండా ఉన్నటువంటి వారికి ఇది ఇస్తాం. షుగర్ ఉన్న వారికి అయితే ఈ పౌడర్ని మేము ఇస్తాం, Diabetes medicine.
Okay sir.
ఇది షుగర్ ఉండి పచ్చవాతం వచ్చినటువంటి వాళ్ళకి ఇస్తాం. ఇది షుగర్ లేకుండా పచ్చవాతం వచ్చినటువంటి వాళ్ళకి ఇస్తాం.
Okay sir.
ఇద్దరికి చాలా బాగా పనిచేస్తుంది ఈ రెండు రకాల మెడిసిన్స్. ఆయిల్ మాత్రం ఇది ఇస్తాం, అప్లై చేసుకొని మర్దన చేసుకొని కాపడం పెట్టుకోవడానికి.
ఓకే.
వారు కనీసానికి ఎయిటీ పర్సెంట్ కవర్ అవుతారు, హండ్రెడ్ పర్సెంట్ మాత్రము కారు.
ఓకే. ఎన్ని రోజులు సార్ ఇప్పుడు ఇలా?
ఓకే, మూడు నెలలు వాడాలి. మూడు నెలలు వాడినట్లయితే చాలా బాగుంటుంది రిజల్ట్. వాడి చూడండి, వాడిన వాళ్ళు చాలా బాగా రికవర్ అయినాము సార్ అని చెప్తా ఉన్నారు, ఫోన్ చేస్తూ ఉన్నారు.
ఓకే. Okay sir. ఇంకేమన్నా ఆహార నియమాల్లో ఏమన్నా మనం పక్షవాతం వచ్చిన వాళ్ళు తినలేరు. సో ఏమన్నా కొంచెం త్వరగా కూడా డైజెస్ట్ అవ్వదు అనుకుంటా వాళ్ళకి.
ఓకే
సో అలాంటి వాళ్ళకు ఫుడ్ డైట్ ఏమైనా మెన్యూ ఇస్తారా? మీరు చేంజ్ చేస్తారా?
ఓకే మనము పక్షవాతం వచ్చినటువంటి వాళ్ళు సోరకాయ తినొద్దండి. ఎందుకంటే మామూలు వ్యక్తులు సోరకాయ తింటేనే వారి నరాలన్నీ గుంజుకొస్తాయి, చల్లదనం.
ఓకే.
కాబట్టి వారు సోరకాయ తినకుండా ఉండడం మంచిది.
ఓకే.
ఒకవేళ బాయిలర్ చికెన్ లాంటివి తినకుంటుంటే మంచిది, ఎందుకంటే చాలా అది దానికి ఇది చేసే అవకాశం ఉంది.
హార్మోన్స్ ఆల్రెడీ ఇంజెక్ట్ చేసి చేస్తూ ఉన్నారు సార్.
కాబట్టి దాన్ని తినకుండా ఉండడం మంచిది. ఆ విధంగా కొన్ని ఆహార నియమాలు పాటిస్తూ ఈ మెడిసిన్ వాడుకున్నట్లయితే వారు త్వరగా కోలుకునే అవకాశం ఉంది. కానీ ఎనభై సంవత్సరాలు పైబడిన వారికి మాత్రం కష్టమే. యాభై నుండి ఇటు కిందికి ఉన్నటువంటి వారు తొందరగా కోలుకునే అవకాశం ఉంది.
సార్ మిమ్మల్ని డైరెక్ట్గా అంటే పక్షవాతం వచ్చిన వాళ్ళు మిమ్మల్ని కలవాలంటే ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి?
ఓకే, నా పేరు ఆనందం అండి, మంచిర్యాల ఆనందం ఆయుర్వేదం అని గూగుల్లో చూసినట్లయితే మా లొకేషన్ ఉంది. లేదా నా phone number nine eight four nine four two six five two four phone చేసినట్లయితే మీకు సమాచారం ఇస్తాం. లేదా మా ఆశ్రమానికి డైరెక్ట్ రావచ్చు.
వచ్చి మెడిసిన్ తీసుకోవచ్చు. లేదా మీరు ఫోన్ చేసినట్లయితే మీ ఇంటికే మేము కొరియర్ ద్వారా మెడిసిన్ పంపిస్తాం.
ఓకే సార్, వెంటనే క్యూర్ కావడానికి పక్షవాతం వచ్చిన వాళ్ళకి అంటే కొన్ని కొంతమంది వచ్చేసి వెంటనే వస్తారు, కొంతమంది ఒక పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు అవుతుంది, అప్పుడు అప్పటి వరకు కూడా ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా క్యూర్ చేయగలుగుతారు?
అలాంటి వారికి కూడా బాగా అవుతుంది. ఎందుకంటే నా దగ్గరికి వచ్చేవారు అలాంటి వారే, ఆయుర్వేదాన్ని ఆశ్రయించే వారందరూ వాళ్ళే.
Okay, ten years fifteen.
ఒక పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు, సంవత్సరం ఈ విధంగా ఇబ్బంది పడిన తర్వాత అక్కడక్కడ తిరిగిన తర్వాత మళ్ళీ తిరిగి ఆయుర్వేదం దగ్గరికి పోతే బాగైతామనేసి చెప్పి మా దగ్గరికి వస్తారు, బాగా అవుతా ఉన్నారు. అప్పటికే ఆర్గాన్స్ అన్నీ డ్యామేజ్ అవుతాయి.
Okay sir.
కాబట్టి అవన్నీ సరిచేయాలంటే ఒకేసారి సరిచేయడం కుదరదు. ఎంత మంచి వైద్యం ఉన్నా సరిచేయడం కుదరదు. త్వరగా వచ్చినట్లయితే సరిచేయడానికి అవకాశం ఉంది.
నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులకి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you sir.
నమస్తే.